Hello guys, welcome back to our channel Varacouples ninety nine. So ఈరోజు మన వీడియో అయితే ఇంపార్టెంట్ వీడియో అనమాట. ఎక్కువ మంది రిపీటెడ్గా అడుగుతున్న కామెంట్ గురించి ఈ వీడియో. ఏ కామెంట్ అక్క అంటే, అక్క మనకి జాబ్ వస్తుందని ఎలా తెలుస్తుంది, ఫోన్కి మెసేజ్ వస్తుందా, మెయిల్ వస్తుందా అని చెప్పి చాలామంది రిపీటెడ్గా ఒకటే కామెంట్ అయితే పెడుతున్నారనమాట. సో ఆ కామెంట్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో అందుకంటే ముందు మీరే ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది అనమాట. ఓకేనా? సో అసలు జాబ్ వచ్చిందని ఎలా తెలుస్తుంది అక్క, ఫోన్కి మెసేజ్ వస్తుందా, లేకపోతే ఆఫీస్ వాళ్ళు ఎవరైనా కాల్ చేస్తారా అని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయింది కదా. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటని తెలుసుకోవాలని చాలామందికి ఆశగా ఉంటుంది. సో దానికి సిద్ధంగా కూడా ఉండాలి కాబట్టి ఓకే. బట్ కానీ ఇంకా మనకి ఎగ్జామ్ అవ్వలేదు కదా, సో నేను అయిపోయినాక చెప్దాం అనుకున్నాను. అయితే బట్ మన వాళ్ళు అసలు కామెంట్స్ మీద అడుగుతూనే ఉన్నారు. సో అందుకే వాళ్ళకి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాము అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా? సో అయితే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి అంటే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. డిఎస్సి ఎగ్జామ్ అయిపోయింది మీ అందరికీ. సో వెంటనే మనకి జాబ్ వచ్చేస్తుందా అంటే రాదు, దానికి కొంత ప్రాసెస్ అనేది ఉందన్నమాట. ఏంటంటే ఆ ప్రాసెస్ మనకి ఇప్పుడు మీ అందరూ ఎగ్జామ్ రాశారు కదా, నెక్స్ట్ కొన్ని రోజులకి కీ అయితే రిలీజ్ చేస్తారు. ఆ కీ మీద కొన్ని అభ్యంతరాలు ఉంటాయి కదా ఎవరో ఒకరికి, వాళ్ళకి అభ్యంతరాలు అన్నీ అయిపోయాక మనకి ఫైనల్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట డిఎస్సి. సో అప్పుడు మనందరం ఫైనల్ రిజల్ట్ అనేది చెక్ చేసుకుంటాం, ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనేది. సో ఇది ఓకే. ఇది ఎలా తెలుస్తుందంటే మనం న్యూస్ పేపర్లో న్యూస్ ఫాలో అవడం కానీ, లేదా వెబ్సైట్ చెక్కింగ్ కానీ, లేదా గ్రూప్స్ ఉంటాయి కదా డిఎస్సికి సంబంధించి, అందులో ఏంటంటే ఎవరో ఒకళ్ళు ఎనీ టైం యాక్టివ్గా ఉంటారు కాబట్టి డిఎస్సికి సంబంధించిన చిన్న ఇన్ఫర్మేషన్ అయినా పోస్ట్ చేస్తూ ఉంటారు, అలా మనం తెలుసుకోవచ్చు. లేదా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. చిన్న విషయం కూడా మనకి ఇప్పుడు నిమిషాల్లో బయటకు వచ్చేస్తుంది కాబట్టి వాటి గురించి మీరేం ఆలోచించాల్సిన అవసరం లేదు. అలా డిఎస్సి రిజల్ట్స్ ఫైనల్ రిజల్ట్స్ అయితే వస్తాయి. అందరు మార్క్స్ మేము మార్క్స్ మేము డౌన్లోడ్ చేసుకుని జాగ్రత్తగా పెట్టుకుంటారు. ఆ నెక్స్ట్ ఏంటంటే మనకి డిఎస్సి వాళ్ళు మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారనమాట. సో ఆ మెరిట్ లిస్ట్ అనేది డిఎస్సి వెబ్సైట్లో ఉంటుంది, అందుబాటులో ఉంటుంది, అందరు మనం చెక్ చేసుకోవాలన్నమాట. మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. సో మరి ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అంటే సేమ్ చెప్పాను కదా, న్యూస్ ఫాలో అవ్వడమేనమాట. అదే మనకి ఇంటిమేషన్గా ఫోన్ మెసేజ్లు ఇట్లా ఏం రావన్నమాట. మనం ఎనీ టైం అప్డేట్గా ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఏంటి అనేది మనం ఎనీ టైం అప్డేట్గా ఉండడానికి ట్రై చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మీ అందరికీ అర్థమవుతుంది. మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఆ మెరిట్ లిస్ట్ చూసుకుంటాము. మ్యాక్సిమం మెరిట్ లిస్ట్లోనే మనకు ఒక ఎయిటీ పర్సెంట్ అర్థమవుతుంది జాబ్ వస్తుందా రాదా అనేది. సో దాన్ని బట్టి మనం ఒక ఐడియాకి అయితే వస్తాం.
ఓకే, మెరిట్ లిస్ట్లో నా ర్యాంక్ ఉంది, పలానా నేను మెరిట్లోనే ఉన్నాను ఏంటనేది ప్రతి ఒక్కళ్ళు చెక్ చేసుకుంటారు. వాళ్ళ వాళ్ళ మార్కులను బట్టి వాళ్ళకి వచ్చిన ర్యాంక్ని బట్టి జాబ్ వస్తుందా రాదనేది అర్థమవుతుంది. ఆఫ్టర్ that merit list తర్వాత ఒక మనకి ఒకటి సెలక్షన్ ప్రాసెస్ లిస్ట్ అనేది ఒకటి ఇస్తారనమాట, ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అని. సో ఆ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఏంటంటే మా టైంలో అయితే వన్ is to two కానీ వన్ is to three అలా ప్రొవిజనల్స్ కొంతమందిని సెలెక్ట్ చేసి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ లాగా రిలీజ్ చేస్తారు. ఆ ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వాళ్ళని పలానా తారీఖున పలానా రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రమ్మని కాల్ లెటర్ అయితే వస్తుందన్నమాట. సో మా టైంలో అయితే మాకు ఆ టైంలో ఫోన్కి మెసేజ్ అప్పుడు వచ్చిందండి. మెరిట్ లిస్ట్ దాకా ఫోన్కి మెసేజ్లు కానీ కాల్స్ కానీ ఎలాంటి మాకు ఇంటిమేషన్ లేదు, అన్ని వెబ్సైట్లో చెక్ చేసుకుంటా ఉండడమేనమాట. అయితే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు తర్వాత మీ మాకు ఫోన్కి నా ఫోన్కి మెసేజ్ వచ్చిందనమాట, పలానా రోజు నువ్వు పలానా టయానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రా అని అప్పుడు మెసేజ్ వచ్చింది. సో అదనమాట విషయం. ఆ టైంలో మాత్రమే మెసేజ్ వచ్చింది, అందుకంటే ముందు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్లో మన పేరు చూసుకున్నాము, ఫోన్కి కూడా మెసేజ్ వచ్చింది, పలానా తారీఖున పలానా చోట వెన్యూ అని చెప్పి సర్టిఫికేట్ వెరిఫికేషన్ రమ్మని పిలుస్తారనమాట. సో అలా మనం ఆ టయానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకుంటాము. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అని మళ్ళీ ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. సో అదేంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి వెరిఫైడ్ అని చెప్పేసి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనమాట. సో ఆ సెలక్షన్ లిస్ట్ వచ్చినాక అప్పుడు మనకి మరలా పలానా రోజు కౌన్సిలింగ్కి రండి అని మళ్ళీ మనకి చెప్తారనమాట, ఇంటిమేషన్ చేస్తారు పలానా రోజు కౌన్సిలింగ్ జరుగుతుంది అని చెప్పి. ఆ కౌన్సిలింగ్ ఏంటి, మనకి ప్లేసెస్ అలాట్మెంట్ చేస్తారు. అంటే I mean me job posting ఎక్కడ ఇవ్వాలి, ఏ స్కూల్ ఏంటి అనేది ఆ కౌన్సిలింగ్లో తెలుస్తుంది. ఓకేనా? అలా అలా కౌన్సిలింగ్ కంప్లీట్ అయితే మనకు పోస్టింగ్ ఇస్తారు. ఆ నెక్స్ట్ డే మాకు అలాట్మెంట్ లెటర్ అయితే ఇచ్చారనమాట. అది తీసుకుని మనం స్కూల్కి వెళ్ళి జాయిన్ అవ్వడం, ఇది ప్రాసెస్ అండి. ఓకేనా? సో దీని గురించి నేను ఇంకా క్లియర్గా మీకు నెక్స్ట్ అందరు ఎగ్జామ్స్ అయిపోయాక రిజల్ట్స్ వచ్చాక క్లియర్గా ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ మీకు ఒక ఐడియా కోసం మాత్రమే కట్టే కొట్టే తెచ్చా అన్నట్టు వీడియో అయితే చేశాను అనమాట. మీ అందరికీ అర్థమైందిగా ఫోన్కి మెసేజ్ ఎప్పుడు వస్తుంది, ఎలా తెలుస్తుంది ఏంటనేది. మెరిట్ లిస్ట్ దాకా ఎవరి ఫోన్లకి మెసేజ్ రావు. ఆఫ్టర్ సెలక్షన్ ప్రాసెస్ అప్పుడు మా టైంలో వచ్చాయి. ప్రజెంట్ మరి ప్రాసెస్ ఎలా ఉంటుందో మనకైతే తెలియదు, కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరగవచ్చు. అయితే ఇక్కడ అందరి డౌట్ ఏంటంటే, అక్క నేను అప్లికేషన్ ఇచ్చిన ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, అది నాది ప్రజెంట్ పనిచేయట్లేదు, నా మెయిల్ ఐడి వర్క్ అవ్వట్లేదు, మెయిల్ బ్లాక్ అయ్యింది, ఇలా చెప్తున్నారనమాట. ఇలా కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఏంటంటే వాళ్ళు మా ఫోన్కి మెసేజ్ వస్తే నాకు తెలియదు కదా, ఏంటి నాకు మళ్ళీ జాబ్ ఇవ్వరా అన్న భయం అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి వాళ్ళు అడగడంలో సహజమే అని నేను అనుకు సో వాళ్ళు అడుగుతున్నారనమాట. సో అలాంటి మీరు కంగారు ఏం పడాల్సిన అవసరమే లేదు. ఫోన్ నెంబర్కి మెసేజ్ వచ్చినా రాపోయినా కాల్ లెటర్స్ అనేవి వస్తాయి. సో ఆ కాల్ లెటర్స్ మనం డౌన్లోడ్ చేసుకోవడమే కాబట్టి మీరు ఫోన్తో పెద్ద ఇబ్బంది ఏం ప్రాబ్లం ఏం లేదండి. ఓకేనా? సో మీ అందరికి డౌట్ క్లారిఫై అయింది అనుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ వర్క్ చేసినా చేయకపోయినా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మెయిన్ థింగ్ అదేం కాదు, అది ఆప్షనల్ మాత్రమే. ఓకేనా? ఆ ఫోన్ నెంబర్ ఉంటే మంచిది, లేని పక్షంలో మనం ఏం చేయలేము, అట్లా లీవ్ it అనమాట.
మీరు వెబ్సైట్ న్యూస్ రాగానే డిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళిపోయి చెక్ చేసుకుంటూ ఉండండి. దాన్ని బట్టి ఇన్ఫర్మేషన్ ద్వారా వెళ్ళండి. ఆ తర్వాత మీరు వేరే ఫోన్ నెంబర్ మార్చుకోవచ్చు. సో అంతేగాని ఫోన్ నెంబర్ గురించి ఎవరు భయపడొద్దు, ఓకేనా? టెన్షన్ అయితే తీసుకోవచ్చు. మీ అందరూ డౌట్ క్లారిఫై అయిందని నేను అనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏమైనా డిఎస్సి గురించి డౌట్స్ ఉన్నా, ఏమైనా తెలుసుకోవాలని ఉన్నా నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఆ కామెంట్ వాల్యుబుల్ అనుకుంటే కనుక, ఇన్ఫర్మేషన్ చేయాలి చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా మీ కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తాను, నాకు వీలు చూసుకుని, ఓకేనా? సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి, ఓకేనా? Thank you.